యాభై రెండు లక్షల ఓట్లు. ఇది రాష్ట్ర ఎన్నికల అధికారి మీనా మాయాజాలమట. సాయంత్రం ఐదు గంటలకు మామూలుగా ఎన్నికలు ముగుస్తాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో సాయంత్రం ఐదు గంటల నుండి అర్ధరాత్రి రెండు గంటల వరకు దేశ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో యాభై రెండు లక్షల ఓట్లు గుద్దుకున్నారు అని ఇప్పుడు వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.
ఇది అర్థం చేసుకోండి, ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేది చూస్తే మనకు అర్థమైపోతుంది. ఐదు నుంచి ఎనిమిది వరకు, ఈ ఐదు నుంచి ఎనిమిది వరకు ముప్పై మూడు వేల అరవై ఏడు ఓట్లు పోలయ్యాయి సార్ రాష్ట్ర వ్యాప్తంగా. ఏది పోలింగ్ ముగిసిన తరువాత అదనంగా క్యూలో ఉన్న వాళ్ళు వేసింది ఐదు నుంచి ఎనిమిది వరకు ముప్పై మూడు వేల అరవై ఏడు ఓట్లు వేశారు. కానీ అనూహ్యంగా ఎనిమిది నుంచి రాత్రి పదకొండు నలభై ఐదు వరకు ముప్పై నాలుగు లక్షల అరవై మూడు వేల ఏడు వందల అరవై ఏడు ఓట్లు పోలయ్యాయి. ఇది ఎలా సాధ్యం?
పేజీలో రాసున్న అందాల ఆ పేరు మీనా.
అక్కడ మూడు గంటల్లో కేవలం ముప్పై మూడు వేల అరవై ఏడు ఓట్లు పోలైతే రాత్రి ఎనిమిది నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ముప్పై నాలుగు లక్షల ఓట్లు, ఒకటి రెండు కాదు సార్. ఎక్కడి నుంచి వచ్చారు ఈ జనమంతా?
ట్రైనర్ గా నేనుంటే ట్రైనీగా వచ్చిందా కూనా.
ఎవరు నొక్కారు ఈవీఎంలను? ఈసారి ఇంకా అద్భుతం. పదకొండు నలభై ఐదు నుంచి అర్ధరాత్రి రెండు గంటల, అర్ధరాత్రి దాటిన తర్వాత రెండు గంటల వరకు నమోదైనటువంటి ఓట్లు ఎన్నో తెలుసా? పదిహేడు లక్షల ఇరవై వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు వేశారు సార్.
టింగ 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 టింగి టింగ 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 టింగ.
పోలింగ్ ముగిసిన తరువాత సాయంత్రం ఐదు గంటలకు ముగిసిన తరువాత రాత్రి రెండు గంటల వరకు మొత్తం అదనంగా వచ్చి పడ్డటువంటి ఓట్లెన్నో తెలుసా? ఈ దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా యాభై ఒక్క లక్షల ఎనభై మూడు వేల రెండు వందల నలభై తొమ్మిది ఓట్లు అదనంగా వచ్చి చేరాయి.
మాయ మాయ అంత మాయ.
దాదాపు యాభై రెండు లక్షల ఓట్లు పోలింగ్ ముగిసిన తరువాత పోలైనటువంటి ఓట్లు యాభై రెండు లక్షలు. నూట అరవై నాలుగు సీట్లతో విజయం సాధించారు. ఎలా సాధ్యమైందంటే సాయంత్రం ఐదు గంటల నుంచి అర్ధరాత్రి దాటాక రెండు గంటల వరకు యాభై రెండు లక్షల ఓట్లు పోలయ్యాయి.
బట్ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగనే గెలు గెలిచి ఉండాలి ఈవీఎంలు మేనేజ్ చేయకపోతే అనేది. బట్ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగనే గెలు గెలిచి ఉండాలి ఈవీఎంలు మేనేజ్ చేయకపోతే.
చూశారు కదా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోని. రాష్ట్ర ఎన్నికల అధికారి మాయాజాలంతో సాయంత్రం ఐదు గంటల తర్వాత ఎన్నికలు ముగిస్తే క్యూలో ఉన్నవాళ్ళు వేసిన ఓట్లు సాయంత్రం ఎనిమిది గంటల వరకు ముప్పై మూడు వేల ఓట్లు. ఆ తర్వాత ఎనిమిది తర్వాత పదకొండు గంటల వరకు ముప్పై నాలుగు లక్షల ఓట్లు ఎలా నమోదయ్యాయి? దేశ చరిత్రలో కనీవిని ఎరుగని ఆశ్చర్యకరమైన వార్త ఇదైతే.
ఎన్నికలు ముగిసిన తర్వాత క్యూలో ఉన్న వాళ్ళు ఓటు వేయడం సహజం. క్యూలో ఉన్న వాళ్ళు ముప్పై మూడు వేల మంది రాష్ట్రంలో ఓటు వేస్తే సాయంత్రం ఎనిమిది గంటలకి ఎన్నికలు ముగిసిపోయింది. కానీ ఎనిమిది నుండి రాత్రి పదకొండు గంటల వరకు ముప్పై నాలుగు లక్షల మంది ఓటేశారు. రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నుండి రెండు గంటల వరకు పదిహేడు వేల ఎనభై వేల మంది ఓటేశారు. మొత్తం దాదాపు కూడా యాభై రెండు లక్షల ఓట్లు సాయంత్రం ఐదు గంటల తర్వాత, ఎన్నికలు ముగిసిన తర్వాత అర్ధరాత్రి రెండు గంటల వరకు యాభై రెండు లక్షల ఓట్లు దేశంలో కనీ విని ఎరుగని రీతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓట్లు నమోదయ్యాయి. దానితోనే కూటమి అధికారంలోకి వచ్చింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు చూస్తూ ఉంటే నిజంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది ఉందా? ఇలా నిజాలు పార్లమెంట్లో కూడా మోడీ గారిని ప్రశ్నించడం జరిగింది, ఎన్నికల అధికారులను ప్రశ్నించడం జరిగింది. కానీ వాళ్ళకి చీమ కుట్టినట్లు కూడా లేదు. ఇటువంటి వాళ్ళను ఏం చేయాలో ప్రజలే డిసైడ్ చేయండి. ప్రజాస్వామ్యంలో ఇటువంటి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి అర్ధరాత్రి దొంగ ఓట్లు గుద్దుకునే వాళ్ళను ఏం చేయాలి ప్రజలే డిసైడ్ చేయాలి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మరియు బీజేపీ ముగ్గురు కూడా తేలుగుట్టిన దొంగల్లాగా సైలెంట్గా ఉంటున్నారు. ఇప్పటి వరకు నోరు కూడా తెరవలేదు దీనిపైన. దీనిపైన నోరు తెరిస్తే పెంట పెంట ఎంత గబ్బైపోతుందో అని వాళ్ళందరూ కూడా నోరే తెరవలేదు. ఇప్పుడు దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై రెండు లక్షల ఓట్లు అర్ధరాత్రి గుద్దుకున్నారు. ఇది ఎన్నికల అధికారి మీనా మాయాజాలం అంటూ దేశం మొత్తం కంపు కంపుగా ఉంది. మరి ప్రజలు దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.